Hi, hello, namaste, welcome back to our channel Laddu vlogs 369. ఇవాల్టి మన రెసిపీ గోరు చిక్కుళ్ళ వేపుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో మా నెల్లూరు స్టైల్లో చూపిస్తాను. పప్పు, రసము, సాంబార్, పచ్చళ్ళలోకి అయితే ఈ యొక్క ఫ్రై రెసిపీ చాలా బాగుంటుంది. సో ఎవరికైనా ఓన్లీ ఫ్రైస్తో తినే అలవాటు ఉన్నా కానీ లంచ్ బాక్స్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. సో దీనికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారీ విధానం కూడా మనం చూసేద్దాం. సో మనకు ముందుగా చిక్కుడుకాయలు అయితే నేను ఇక్కడ పావు కేజీ తీసుకున్నానండి. సో ఈ పావు కేజీ చిక్కుడుకాయలను మనము శుభ్రంగా నీటితో కడిగేసి ముక్కలు ముక్కలుగా ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. సో ఇప్పుడు ఇందులో నీళ్లు పోసేసాను. ఇందులో రుచికి సరిపడా కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద సిమ్లో ఉంచుకొని బాయిల్ చేసుకోవాలండి. సో మనకు కుక్కర్లో పెట్టుకుంటే మరీ మెత్తగా అయిపోతుంది, తినేటప్పుడు మనకు పలుకులు అయితే తగలు. సో అట్లాగా కుక్కర్లో పెట్టుకోకుండా ఈ విధంగా మనం కొంచెం నీళ్లు వేసుకొని ఉడికించుకున్నట్లయితే మనకు తినేటప్పుడు కూడా పలుకులు పలుకులుగా విడివిడిగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో మనకు ఇవంతా బాగా ఇప్పుడు చూసారు కదా ఏ విధంగా అయితే బాయిల్ అవుతుందో. సో ఇక్కడ చూపిస్తున్న ఈ నీరు మొత్తము ఎగిరిపోవాలి, అంతవరకు మనం బాయిల్ చేసుకుంటూ ఉండాలి. సిమ్లో ఉంచుకునే బాయిల్ చేసుకోవాలండి, లేకపోతే నీళ్లు తొందరగా ఇరిగిపోతాయి, మనకు ఆ ముక్కలు అనేవి ఉడకవు. సో మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ యొక్క చిక్కుడుకాయల్ని బాగా ఉడికించుకోవాలి. సో మనకు ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయాయి. సో మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారబెట్టేసుకుందాము. ఇది చల్లారే లోపల మనం నెక్స్ట్ ఒక చిన్న ప్రాసెస్ ఉంది, అది తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్క యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడా కారం. సో ఇది కారము మనకు తక్కువగా ఉంటుందండి, కనుక నేను 3 టీ స్పూన్లు అయితే వేస్తున్నాను. అలాగే ఇందులో వెల్లుల్లిపాయ రెబ్బలండి, పొట్టు తీయకుండానే వేసుకోవచ్చు. సో ఇది మొత్తం మిశ్రమాన్ని నేను మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇందులో నేను ఇక్కడ ఉప్పు యాడ్ చేయలేదు, ఎందుకంటే మనం చిక్కుడుకాయల్లో ఆల్రెడీ ఉప్పు యాడ్ చేసాం కనుక మనకు సరిపోకపోతే మనం ఈ పొడి వేసిన తర్వాత కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోకూడదు. ఈ విధంగా చూపిస్తున్న విధంగా మనం బరకగా పట్టుకుంటే బాగుంటుంది. సో నేను ఈ చిక్కుడుకాయలు బాగా చల్లారిపోయి ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తిరగమాత కోసం బాండిలు అయితే పెట్టేశాను. ఇందులో మనం ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము.
Oil heat అయ్యాక ఆవాలు, జీలకర్ర, కొంచెం అంత పచ్చిశనగపప్పు, మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయల్ని యాడ్ చేసేసాను. కొంచెం అంతా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుందాము. మనము ఈ చిక్కుడుకాయని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను, కొంచెం కలర్ కోసం. ఈ టైంలోనే మనం చిక్కుడుకాయకి ఉప్పు ఉందా లేదో చూసుకొని కొంచెం మనకు సాల్ట్ కావాలనుకున్నప్పుడు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆ యొక్క పొడి మిశ్రమాన్ని యాడ్ చేసేసుకున్నాను. దీన్ని మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకు చిక్కుడుకాయ రెడీ అయిపోయిందండి. సో ఇది దేని కాంబినేషన్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటాను. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.